మీకు ఇష్టమైతే మాతో ప్రచారం చేయండి. మీరు మీరు దెబ్బలాడుకున్నట్టయితే ఇద్దరు రావక్కర్లా, ఇద్దరు పని చేయక్కర్లా మాకు. అంతేగాని మీరు ఏంటి నలుగురిలో మాట్లాడుకునేది? మనం ఏమంటే రూమ్లో మాట్లాడుకుందాం. ఏంటి మీరు ఇక్కడ మాట్లాడుకుంటారు?
మీరే తీసుకొచ్చుకున్నారు. ఆయన
ఎవరినండి తీసుకొచ్చేది? మా చుట్టమా ఏంటి? మా పక్కమా?
మా ఊరు రావటం ఏంటమ్మా? మా ఊరు రాకూడదు కదా. మా ఊరు మాకు బ్యాట్ కదా, మాకు బ్యాట్ కదా.
ఆగా ఆగా, నేను మాట్లాడుతా. ఇప్పుడు మీ పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం, చంద్రబాబు గారి మాట ప్రకారం మనం కలిసి పనిచేయాలి. మీరు కానీ, నేను కానీ, వాళ్ళు కానీ. వాళ్ళు వచ్చారని మీరు, మీరు వచ్చారని వాళ్ళు, మనం ఓట్లు అడుగుతానికి జనంలోకి వస్తే మీరు ఇక్కడ మీరు మాట్లాడుకుంటుంటే మనం బయట వాళ్ళకి పలచన అవుతాము. దయించి మీ జిల్లా ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకోండి. ఏదైనా విషయం ఉంటే మీలో మీకు మాకు మీరే పిలుచుకొచ్చారు, మీరే పిలుచుకొచ్చారంటే నేను ఒక రాజకీయ పార్టీ తరఫున పోటీ చేస్తున్నా.
ఏమంటాయి బాబా?
ఎవరినైనా పిలవాలి, ఎవరినైనా అడగాలి, నా బాధ్యత.
రికార్డింగ్ చేసుకుంటున్నా.